దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇదిగో రైస్ మిల్లు నుంచి రైస్ ప్యాకెట్లు తీసుకొని మరి ఎండిఓ గారు రిజైన్ చేసి దైవ సేవకులకు సహకారులుగాను ఎందరినో ఆదరించే పనిలోనూ వారు నిమగ్నులై ఉన్నారు. ఇప్పుడు మీరు మరి యాకో పాస్టర్ గారు, మరి జాన్ మార్క్ గారు, పీటర్ విజయ్ గారు, మేమంతా సేవకులమంతా కలిసి ఇగో మీరు చూస్తున్న వీడియోలో ఎండిఓ గారు మరి వారు ఎంతగానో దేవుని సేవలో నిమగ్నమై ఎందరినో ఆదరించే పరిచర్యలో వాళ్ళు ఉన్నారు. మరి నాకు ఫోన్ చేసి, అయ్యా పాస్టర్ గారు, ఈ విధంగా మరి నేను కూడా ఏదో ఒక వంతు మీరు వరద బాధితులకు సహాయ సహకారాలు చేయడం నేను చూశాను, మరి నేను కూడా ఏదో ఒక వంతు చేస్తాను, అమౌంట్ ఇస్తాను, మీరు చేయనంటే, సార్ నాకు అమౌంట్ వద్దు, మీరు రండి మనం వెళ్ళి తీసుకొని చేద్దామన్నప్పుడు సరేలే అని చెప్పి మొత్తానికైతే మేము రైస్ తీసుకొని మరి ఆ ప్రాంతానికి వెళ్ళి మీ చేతుల మీదుగా మీరు ఇవ్వండి సార్ అని చెప్పినప్పుడు తప్పకుండా నా మాటను మన్నించి మాతో పాటు వచ్చి ఉన్నారు. వచ్చి ఆ ప్రాంతం అంతా తిరిగి మరి వారి ఆకలిని తీర్చేటువంటి పని నిజంగా మరి ఎంతో కోల్పోయి బిడ్డలు ఇల్లులు కొన్ని ఉన్నాయి కానీ వారికి తినటకు ఆహారం సరిగా లేదు, పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. వాళ్ళ స్థితిని చూసి నా గుండె పగిలిపోయింది. నిజంగా ఇటువంటి వారిని ఆదుకోవాలి. ఒకటి రెండు రోజులంటే వరదలు వచ్చి తగ్గిపోయినాక అందరూ ఆహారం తీసుకొచ్చి పెట్టే పనిలో ఉన్నారు. పులిహోర ప్యాకెట్లు, రైస్ అట్లా పెట్టారు. కానీ మరి ఒక రెండు రోజులు మూడు రోజులు పెడతారు, పది రోజులు పెడతారు, ఎల్లకాలం పెట్టలేరు కదా. మరి కొంతకాలమైనా సరే వాళ్ళకి కొంచెం వండుకోవటానికి రైస్ ఉంటే లోపల వాళ్ళు సెట్ అవుతారు సార్. కాబట్టి మనం పెడితే ఏదైనా రైసే పెడదాము, రైస్ ఇస్తే వాళ్ళు ఏదైనా వండుకొని ఏదైనా చేసుకొని తినొచ్చు అని సార్కి చెప్పి మరి ఆ ప్రాంతం అంతా తిరిగి మరి చాలామందికి రైస్ ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. మరి పనిలో పీటర్ విజయ్ గారు, మరి దైవజనులు మరి అక్కడ ఉండి మాకు సహకారులుగా ఉన్నారు. యాకో పాస్టర్ గారు, జాన్ మార్క్ అన్న, మరి తమ్ముడు ELIYA, ELISHA, మరి మేమంతా కలిసి మా బృందం కొంతమంది కలిసి మరి ఈ విధంగా చేయడానికి ముందుకు వచ్చినారు. మరి ఇంత మంచి హృదయం కలిగినటువంటి సార్కి, మరి ఎండిఓ గారికి మా హృదయపూర్వకమైన వందనాలు. మరి మేడం గారు, ఎండిఓ గారు, వారి ఫ్యామిలీ మరి ఎంతోమందిని వారు ఆదుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా వీరి ద్వారా దేవుడు ఇంకా గొప్ప పనులు జరిగించినట్లుగా, ఇంకా దేవుడు వారికి మంచి ఆరోగ్యాన్ని, కృపను అనుగ్రహించినట్లుగా, ఎందరో ఆకలిని తీర్చినట్లుగా మరి దేవుడు వారికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తోత్రం. దేవుడు అటు కృప వారికి అనుగ్రహించాలి. ఇంకా దేవుని చిత్తమైతే మీరు ఎవరికైనా సహ సహకారాలు అందించాలంటే వెనక ముందు ఆలోచించకండి. మీరు వెళ్ళండి, పరామర్శించండి, మీకు తోచినంత సహాయం చేయండి, వారిని ఆదుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.